Welcome to V999 News.
V999 news ప్రతినిధి బొంగు విశ్వేశ్వరరావు. పెదగంట్యాడలో YSR 16వ వర్ధంతి YSRCP తిప్పల దేవన్ రెడ్డి ఆధ్వర్యంలో ఘన నివాళులు. కీర్తిశేషులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ప్రజల మనిషి, బడుగు బలహీన వర్గాల ఆరాధ్య దైవం డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి 16వ వర్ధంతి సందర్భంగా గాజువాక పెదగంట్యాడ కూడల్లో YSRCP గాజువాక ఇన్ఛార్జ్ తిప్పల దేవన్ రెడ్డి ఆధ్వర్యంలో ఆయన విగ్రహానికి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నాగిరెడ్డి, వార్డుల ఇన్ఛార్జీలు ధర్మాల శ్రీను, పరదేశి గొందేసి మహేశ్వర్ రెడ్డి, బుజ్జి, గొందేసి రాము, గురునాథ్ రెడ్డి మరియు YSRCP నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిరుపేద మహిళలకు చీరల పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు మాట్లాడారు. మరిన్ని విశేషాలు వారి మాటల్లోనే చూస్తూనే ఉండండి V999 news.
YS Jaganmohan Reddy గారికి మరి ఆయన ఆదేశాలకు ఎప్పుడు కట్టుబడి ఉండి ఆయన చెప్పినటువంటి ప్రతి కార్యక్రమం జయప్రదం చేయడం, తనయుడిలాగా ఈ యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా ముందుకు సాగే విధంగా మనందరం కూడా కృషి చేయాలని సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇప్పుడు పెద్ద
64, 75 వార్డుల నుంచి వచ్చినటువంటి కుటుంబ సభ్యులందరికీ, వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ముందుగా నమస్కారాలు పేరు పేరున. రాజశేఖర రెడ్డి గారు అంటేనే మరి ప్రజల హృదయాల్లో 16 సంవత్సరాలు కావస్తున్నా ఇంకా చెక్కు చెదరకుండా ప్రజల హృదయాల్లో ఉన్నటువంటి నాయకుడు. దానికి ప్రధాన కారణం రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి ఉచిత విద్య కావచ్చు, ఆరోగ్యశ్రీ కార్డు మీద ట్రీట్మెంట్ పేదలకు చేయడమే కావచ్చు, మరి అలాగే అనేకమైన ప్రాజెక్టులు కట్టి మరి ప్రజల తాలూకా మన్ననలు పొందడమే కావచ్చు. ఇవాళ ఒక స్వర్ణయుగ పరిపాలన ఆయన అందించాడు. అనేక సంక్షేమ పథకాలు చేసి పేదల దారిద్ర్య దిగు నుంచి పైకి రావాలంటే ఎడ్యుకేషన్తోనే అది సాధ్యపడుతుందని నమ్మినటువంటి వ్యక్తి. అలాగా ఎడ్యుకేషన్కి, హెల్త్కి టాప్ ప్రయారిటీ ఇచ్చారు. ఆ రోజుల్లో యాక్సిడెంట్ అయితే బండి ఆపారు కాదు, నేను కాకినాడలో యాక్సిడెంట్ అయితే ఎవడ ఆపారులో జగన్ గారు ముఖ్యమంత్రి అవుతాడు, దేవన్ ఇక్కడ ఎమ్మెల్యే అవుతాడు. మీరందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.
స్వర్గీయ కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దలు గౌరవనీయులు గాజువాక మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి గారికి, YSR Congress party YSR party incharge Gajuwaka Tippala Devan Reddy గారికి, ఇక్కడ ఇచ్చేసిన వైఎస్ఆర్ పార్టీ 64, 60, 75వ వార్డు వైఎస్ఆర్ పార్టీ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు. మరి రాజశేఖర రెడ్డి గారు మరి ఆయన చనిపోయి 16 సంవత్సరాలు అయినా ప్రజల గుండెల్లో నిలిచే విధంగా ఆయన చేసిన సంక్షేమ పథకాల్ని ప్రజలు ఈరోజు కూడా ఆయన్ని తలుసుకుంటూ దేవుళ్ళలాగా పూజించుకుంటున్నారు. మరి ఆయన 2003లో ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు అనేక 5 కోట్ల ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితిని చూసి 2003లో పాదయాత్ర రంగారెడ్డి జిల్లా నుంచి శ్రీకాకుళం జిల్లా వరకు పాదయాత్ర చేసి నాకు ఒకసారి ముఖ్యమంత్రిగా అవకాశం ఇవ్వనని ప్రజలు కోరారు. ప్రజలు ఆయన్ని మాట తప్పకుండా ప్రజలు అవకాశం ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అనేక సంక్షేమ పథకాలు పేద బడుగు బలహీన వర్గాలకి సంక్షేమ పథకాలు చేపట్టారు. మరి ఆయన ఆశయాలు నెరవేర్చే విధంగా మేనిఫెస్టోలో పెట్టినవి పెట్టలేనివి కూడా ఆయన అనేక ప్రజలకి సంక్షేమ పథకాలు అందించారు. మరి ఆయన ఆశయాలు నెరవేర్చడానికి వాళ్ళ తనయుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రజలకి అనేక సంక్షేమ పథకాలు అందించారు.